విశాఖ తీరంలో మత్స్యకారుల పంట పండుతుంది. వేటకు వెళ్లిన మత్స్యకారుల శ్రమ ఫలిస్తుంది. వలల నిండా చేపలు, రొయ్యలు, లాబ్స్టర్లు చిక్కుతున్నాయి. దీంతో మత్స్యకారులకు సిరులు కురిపిస్తోంది. ట్యూనా, పవర్ ఫిష్, పండుగప్ప, రిబ్బన్ ఫిష్, వివిధ రకాల రొయ్యలు సముద్రంలో మత్స్యరాశులు వలకు నిండుగా చిక్కడంతో ఫిషింగ్ హార్బర్లో సందడి వాతావరణం నెలకొంది. కొత్త సీజన్ కోసం ఆశతో ఎదురు చూసిన మత్స్యకారులు గంగమ్మ తల్లికి ప్రత్యేకంగా పూజలు చేసి జూన్ పద్నాలుగు అర్ధరాత్రి నుంచి వేట మొదలుపెట్టారు. విడతల వారీగా ఫిషింగ్ హార్బర్లో లంగరు వేసిన బోట్లన్నీ సముద్రంలో వేటకు వెళ్లాయి. కోటి ఆశలతో వేటకు వెళ్లిన మత్స్యకారులకు ఆ గంగమ్మ తల్లి కరుణించింది. పుష్కలంగా మత్స్య సంపద చిక్కింది. సముద్రంలోకి వెళ్లిన కొద్ది దూరానికే చేపలు, రొయ్యలు పుష్కలంగా వలకు చిక్కేశాయి. ఒక్కో బోటుకు ఐదు వందల కిలోల వరకు రొయ్యలు లభించాయి. వివిధ రకాల చేపలతో పాటు రొయ్యలు పుష్కలంగా ఒడ్డుకు చేరాయి. రొయ్యల్లో బ్రౌన్, పింక్, వైట్, టైగర్ రకం రొయ్యలు కిలోలకు కిలోలు చిక్కేశాయి. చేపల కంటే రొయ్యలే ఈ సీజన్లో భారీగా పడడంతో ఇక మత్స్యకారులు, బోటు యజమానులకు ఆనందానికి అవధులు లేకుండా పోయింది. బోటు నిండా రొయ్యల లోడుతో ఒడ్డుకు చేరుకుంటున్న ఈ బోట్లు. ఇక విశాఖ సముద్ర తీరంలో చేపల వేటకు వెళ్లిన మత్స్యకారులకు ఆదివారం అరుదైన లాబ్స్టర్లు చిక్కాయి. రొయ్యల రూపంలోనే కనిపించే ఈ లాబ్స్టర్లు చాలా అరుదుగా దొరుకుతాయని వారు తెలిపారు. అందులో రెండు లాబ్స్టర్లు ఎంతో ప్రత్యేకంగా ఉన్నాయి. ఇవి ఒక్కొక్కటి కిలో బరువు తూగాయి. వాటి ధర ఒక్కొక్కటి రెండు వేలు పలికింది. లాబ్స్టర్లకు విదేశాల్లో ఉన్న ప్రాధాన్యాన్ని గుర్తు చేస్తూ ఎక్కువ శాతం ఎగుమతి చేస్తామని మత్స్యకారులు వెల్లడించారు.